siddipet అర్బన్ మండలం పొన్నాల గ్రామ శివారులోని కింగ్ ప్యాలెస్ రెస్టారెంట్లో వినియోగదారులు బిర్యానీ ఆర్డర్ చేస్తే రెస్టారెంట్ నిర్వాహకులు బిర్యానీలో ప్లాస్టిక్ కవర్లతో సహా వడ్డిస్తున్నారు. బిర్యానీ ఆర్డర్ చేసిన కస్టమర్ ప్లాస్టిక్ కవర్ను చూసి అవాక్కయ్యారు. ఇదేంటని హోటల్ నిర్వాహకులను అడిగితే పొంతన లేకుండా సమాధానం చెప్తూ దురుసుగా ప్రవర్తించారని తెలిపారు. వినియోగదారులు ఆర్డర్ చేసిన బిర్యానీకి బిల్లు ఇవ్వమంటే ఇవ్వమని 2 గంటల సమయం పాటు ఇబ్బంది పెట్టారని వెల్లడించారు.
లోకల్ వాస్తవం. యాక్చువల్లీ మేము సోని దాబాలకు పోయినాం. ఇలా మటన్ బిర్యానీ బాగుంటుందంటే ఇళ్ళకి వచ్చినాము. ఏది కింగ్స్ ప్యాలెస్ దాబా బాగుంటుందని వచ్చినాం వాస్తవానికి. సరే, first serve mutton biryani order చేసాం. ఫస్ట్ సర్వ్ చేస్తున్నాడు. ఫోర్త్ ప్లేట్లో ప్లాస్టిక్ కవర్స్ వచ్చినాయి. తీసి పిల్లగాని చూపెట్టాం, తమ్ముడు ఇది ఏంది అని అడిగినాం. అన్న మా సార్ చెప్తా అని చెప్పి తీసుకొని పోయాడు. తీసుకొని పోయినోడు హాఫ్ అన్ అవర్ కూడా రాలే. సరే ఏదో బాగానే ఉంటుంది కానీ సాము సాము తిన్నాం. తిన్నాక కూడా అప్పటికి కూడా అడిగినాం, పిలిచినాం, తమ్ముడు ఏమైంది అంటే ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు. 4:30కి ఆర్డర్ చేస్తే ఇప్పుడు 8 అవుతుంది. 4:30కి ఆర్డర్ చేస్తే ఇప్పుడు 8 అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎవరు రెస్పాన్సిబుల్ ఇస్తలేదు. వాళ్ళ ఓనర్ ఫోన్ చేస్తాడు, సారీ అన్న అంటాడు. ఎవరు బాధ్యుడు? నేను నా బిర్యానీ తిన్నా, రేపు పొద్దున్న నాకు ఏమైనా అయితే నాకు ఎవరు బాధ్యుడు?
ఇంతవరకు మేనేజర్ లేడు, ఎవరు.
స్టాంప్ వేసి అంటే స్టాంప్ లేదంటారు. అది స్టాంప్ లేకుండా బిల్లు లేకుండా ఇంత పెద్ద రెస్టారెంట్ ఎట్లా నడుపుతున్నారు? అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారా? ఇప్పుడు అసలు దీని మీద ఎవరైనా ఫోకస్ చేస్తున్నారా?